6 గ్యారంటీల్లో అర గ్యారంటీ కూడా అమలు చేయట్లేదని ఒక పెద్ద ఆయన అన్నాడు. కానీ మరి చేస్తున్న అభివృద్ధి పనులన్నీ వారికి కనిపించట్లేదేమో అని నాకు అనుమానం కలుగుతుంది. మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణము, 2000 యూనిట్లకి ఉచిత విద్యుత్, తర్వాత 500కి గ్యాస్ సిలిండర్, ఇట్లా చూసుకున్నట్టు పోతే ఇప్పుడు రానున్న రోజులలో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక కుటుంబానికి బాగు చేయడమే. అంతకుముందు 10 ఏళ్ల క్రితము ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే రానున్న రోజులలో కూడా ఇంకా అనేక అభివృద్ధి పథకాలు మనం చేపట్టబోతున్నాము. ఇప్పుడు 10 ఏళ్లలో వరంగల్కి రావాల్సిన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇప్పుడు పరకాలకి సంబంధించి మెగా టెక్స్టైల్ పార్క్ కానీ, తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే మాస్టర్ ప్లాన్ అప్రూవల్, ఇట్లాంటి inner ring road, outer ring road, ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్కటిగా కలలన్నీ నిజమవుతున్నాయి. రానున్న రోజులలో వరంగల్ ఒక వెలుగుల వరంగల్గా అభివృద్ధి చెందబోతుంది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం విశేష కృషి చేస్తుంది.